అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే చాలా హార్వెస్టింగ్ అయింది. కాకపోతే కొన్ని కొన్ని వీడియోలు తీయడం జరిగింది, కొన్ని తీయలేదండి. అవన్నీ హార్వెస్ట్ అయినవి కూడా మీకు చూపెడతాను. ఇప్పుడైతే తీగ టమాటా బిగ్ సైజ్ అండి ఇది. ఒక్కొక్కటి ఫిఫ్టీన్ ఫిట్ హైట్ పెరుగుతుంది. అయితే ఇది ఇప్పుడు మనం తెంపుకుందాం. గుత్తులు గుత్తులుగా కాస్తుందండి. గుత్తికి దాదాపు ఏడెనిమిది కాయలు కాస్తాయి. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు వండుతాయి, అప్పుడప్పుడు వండాయి కదా. పండిన వాటిని తెంపుకుంటూ పోతే నాలుగు ఐదు మూడు మిగులుతున్నాయి. చూడండి ఎంత బాగుందో. అయితే తీగ టమాటాలో ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయండి. ఓకే, ఇది ఒక రకం. ఇప్పుడు ఇంకో రకం చూపెడతా. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టమాటా. ఇది ఇది చాలా కాస్ట్లీ ఉంటుందండి. ఇదైతే ఓన్లీ విత్తనమే టూ హన్ టూ ల్యాక్స్ ఉంటుందట కేజీ. అట్లాంటి విత్తనం ఇది. ఇది షైనింగ్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇగో చూడండి, ఇది ఈ సీడ్ మనకి ఇప్పుడిప్పుడే రెడీ అవుతుంది. ఫస్ట్ హార్వెస్టింగ్ ఇది. ఇది కూడా దాదాపు పదిహేను ఫీట్లు పైన పెరుగుతుందట. తీగ టమాటా కన్నా ఇంకా పెద్దగా పెరుగుతుంది. ఇప్పుడు మీకు ఈ రెండింటికి డిఫరెన్స్ కూడా చూపెడతాను దగ్గర పెట్టి. చూడండి ఇది ఎంత షైనింగ్ ఉందో. ఇది కొంచెం మామూలుగా ఉంటుంది అట్లా. ఇప్పుడు ఇంకొన్ని హార్వెస్ట్ చేద్దాం.
నేను లోటు
అలాగే ఇక్కడ ముల్లంగి తెంపుదాం. తీయండి ముల్లంగిది, లావు లావు ఉన్నది చూడు. ఇలా అనగానే వస్తుంది. మట్టి లూజ్నెస్ ఉంటే మనకు మంచిగా వస్తాయి. ఇంకా ఎక్కడుంది?
ఇదేం పర్న గిది గిది
అది అద్దు అది అదద్దు అదద్దు ఇంకొన్ని ఇంకా దొడ్డి ఉంటాయి, చూద్దాం అటు. ఇక్కడ చూడండి, మట్టి లూజ్నెస్తోని బయటికే వచ్చేస్తున్నాయి. ఇట్లా మీ దగ్గర అనగానే వచ్చేస్తున్నాయి. మెల్లగది తెంపు తెగిపోయింది. ఇట్లా ఊపిది, ఊపితే లూజ్ అయ్యి వెళ్తుంది మంచిగా. చూడండి ఎంత బాగున్నాయి. చిన్నగా ఉంది, ఇంక ఊరలే అది పెట్టే. చూస్తే పెద్దగా అనిపించింది కానీ ఇగో ఇదొకటి తెగిపోయింది. ఇగో అద్దెం బయటకు వచ్చింది కదా. మెల్ల ఇది ఇట్లా. Okay perfect. చూడండి ఎంత బాగా వెళ్తున్నాయో ముల్లంగిలు అనేది. ఇంకొన్నాయి ఎటు చూడు,
వేడి ఉంది.
ఎడ ఇక్కడ ఒకటి చూడండి ఎంత మంచిగా వెళ్తున్నాయో, సూపర్ ఉన్నాయి. చూడండి ఎంత బాగా కాస్తున్నాయి ముల్లంగిలు అనేది. చూసారుగా ఎంత పర్ఫెక్ట్ ఉన్నాయో. ఇక్కడ ఇంకొకటి ఉన్నది, ఇది కూడా తెంపుదాం.
ఆగా
ఇట్లా అంటే వస్తుంది, మట్టిలోనే దొరుకుతుంది. ఇంకా అది అద్దు చిన్నగా ఉన్నట్టుంది అది, ఇంకా కాలే.
అయింది అక్క, చూడు.
తీ తీ చూడు.
నువ్వు దొడ్డు ఉంది కానీ
పెట్టేసి ఇట్లా అనగానే బయటకు వస్తున్నాయి, ఇట్లా అనగానే లోపలికి వెళ్తున్నాయి. ఇంకొకటి ఉన్నాయి చూద్దాం. ఇక్కడ చూడండి, రెండు రెండు మూడు మూడు ఉన్నాయి. ఇవన్నీ తీసి
ఖరాబ్ అయినట్టు.
ఖరాబ్ కాలే తిరుగుతుంది. నువ్వు చక్కగా తీస్తలేవు.
ఇగో ఈడ
అది ఇంకా బయటకు వెళ్ళింది అంతే, అయిపోయింది అన్నట్టు. ఏజ్ బార్, మనుషులు ఏజ్ బార్ కాదు, ఇది కూడా ఏజ్ బార్ అవుతుంది. అది
ఇగో ఇది కూడా వచ్చేస్తుంది.
ఇది వచ్చిందా? తీ. ఇది చూసారా ఎంత మంచిగా వెళ్ళినాయి ముల్లంగులు. ఇగో నేను అటు హార్వెస్టింగ్ చేసి వచ్చే వరకు మా సప్న ఆమె, మా ఇంటి పక్క ఆమె, ఆమె కూడా అన్ని కూరగాయలు తెంపుకుంటా ఇగో నా వచ్చారు డిస్ప్లే పెట్టేసింది. ఆల్రెడీ ఇది ఒక షూట్ అయింది, కానీ మళ్ళీ ఇంకొన్ని యాడ్ చేసి మళ్ళీ ఒక షూట్ అయింది. అది పెట్టు ముల్లంగిలని. ఇగో చూడండి ఎంత బాగా వస్తున్నాయో, సూపర్ అనిపిస్తున్నాయి. బుట్ట నిండా ముల్లంగిలు వచ్చినాయి చూడుర్రి, ఎంత బాగా వచ్చినాయి చూసారా, సూపర్గా ఉన్నాయి ముల్లంగిలు అయితే. చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇగో ఇప్పుడైతే మనకు ఒక ఐదు సొరకాయలు తెంపాము, మూడు బీరకాయలు, మూడు కాకరకాయలు, కొన్ని చిట్టి కాకరకాయలు, కొన్ని నాటు దొండలు, కొన్ని చెర్రీ అదే తీగ టమాటాలు స్మాల్, లాంగ్ బీన్స్ అల్చంత రెండు ఉన్నాయి ఇందులో. ఇక్కడ చూడండి, ఇగో ఇన్నిగానే ముల్లంగిలు తెంపుకున్నాం మనం. ఓకేనా అండి? మరి మా హార్వెస్టింగ్ ఎలా ఉందన్నది కమెంట్ రూపంలో తెలియచేయండి. ఎంత బాగా పండిస్తూ మరి అన్నీ చేస్తున్నాము. మరి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మళ్ళీ ఈ విత్తనాలన్నీ మన దగ్గర సేలుకు కూడా ఉంటాయి. ఉంటానండి మరి. అలాగే ఇందులో ఇంకొకటి కూడా ఉంది, బచ్చలి. ఇంకొన్ని బుడమకాయలు కూడా తెంపినాం. బుడమకాయలు చూపెట్టు వీళ్ళకు ఒక పచ్చడి. కానీ రాగానే మేము ఫస్ట్ బుడమకాయలు తెంపుకున్నాము, ఎందుకంటే పచ్చడికి ఆర్డర్లు ఉన్నాయి, అందుకని ఫస్ట్ అది పెట్టాము. మళ్ళీ నీడ చీకటి అవుతుందని చూపెడతానండి. ఇంకొకటి స్పెషల్ ఆ కాకర అదే కాసర కాయలు కూడా కొన్ని తెంపుకున్నాము. అలాగే ఇన్ని బుడమకాయలు వెళ్ళినాయి, దాదాపు రెండు మూడు కిలోలు అయితే, మూడు కిలోలు అయితే మూడు కిలోల పైన అయితే కానీ తక్కువ కదండి. ఇగో మరి ఇవన్నీ మేము హార్వెస్ట్ చేసాము. మరి ఎలా ఉందన్నది మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి.
బీరకాయకు పురుగు వచ్చినట్టుంది.
ఏ బీరకాయ ఇది రాలే, మంచిగా ఉంది. ఓకేనా, ఉంటానండి మరి. చూసారు కదా ఎంత బాగా ఉన్నాయి ఢిల్లీ సొర, గీతల సొర, సన్నపు సొరకాయ, వైట్ కాకర, డార్క్ గ్రీన్ కాకర, చిట్టి కాకర, దొండకాయలు, నాటు దొండకాయలు, కాసరకాయలు, మరియు బుడమకాయలు, తీగ టమాటా, షేన్ టమాటా ఇవన్నీ తెంపుకున్నాము. ఓకేనా, మరి ఉంటానండి.